మన వరదలు వచ్చిన కాడి నుంచి ఇస్తున్నామండి. ఆరో తారీఖు నుంచి ఇస్తున్నాం.
ఏమేమి కూరగాయలు?
ఆ, టమాటా, పచ్చిమిర్చి, సొరకాయ, ములక్కాయ, దొండకాయ, దో- దోసకాయ, బీట్రూట్, ఆ, క్యాబేజీ.
రేట్లు ఎలా ఇస్తున్నారు?
ఓకే, టమాటా వచ్చి కేజీ పది రూపాయలు, వంకాయ వచ్చి కేజీ పది రూపాయలు, గోరుచిక్కులు కేజీ పది రూపాయలు, దోసకాయ ఐదు రూపాయలు, దొండకాయ ఐదు రూపాయలు, సొరకాయ ఐదు రూపాయలు, ములక్కాయ రెండు రూపాయలు.
ఏమేమి వెరైటీస్ ఇస్తున్నారు?
ఇప్పుడు వచ్చేసి మన దగ్గర గోరుచిక్కులు, టమాటా, పచ్చిమిర్చి, దోసకాయ, బీట్రూట్, క్యాబేజీ ఈ వరకు ఇస్తాం.
అంటే ఎన్ని ఏరియాస్కి ఇస్తున్నారు? ఎన్ని రోజులు?
అంటే మాకు పొ- మాకు పొద్దున్నే డిఎస్ఓ గారు మాకు ఈ వార్డు నెంబర్ అలాట్ చేస్తారండి. దాని ప్రకారం మేము వచ్చి
అంటే మీరు గవర్నమెంట్ బజార్?
మాది అవుట్ సోర్సింగ్ అండి, రైతు బజార్ తరఫు నుంచి.